లెనిన్ నగర్, మారుతి నగర్, అదేవిధంగా కొన్ని అదర్ ప్లేసెస్లో అవి వచ్చినాయి. అదేవిధంగా పోనంకి రెండు కేసులు. ఓవరాల్గా చూస్తే మనకి వారంలో డయేరియా కేసెస్ చాలా ఇబ్బందికరంగా కూడా తయారైనాయి. అవి చాలా కంట్రోల్ కూడా అయినాయి. నిన్న మొన్న కూడా కంట్రోల్లోకి వచ్చినాయి. గౌరవ మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు రెండు రోజులు తేడాతో మొన్న వచ్చారు, మళ్ళీ నిన్న ఒకరోజు కాకుండా ఈరోజు వచ్చారు. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతా ఉంది, సామాన్య ప్రజల ఇబ్బందులు వచ్చినప్పుడు. గతంలో ఒక సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యేలు కానీ వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా మినిస్టర్స్ కూడా విజిట్ చేసిన దాఖలా మనం చూడలే. కానీ ఈరోజు మనకు సమస్య వచ్చినప్పుడు, ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు వెంటనే అధికారులు కూడా ఫీల్డ్కి తీసుకొచ్చి ఆ డైరీ డయేరియా సమస్యని దాన్ని కంట్రోల్ చేసి పూర్తిగా కూడా మళ్ళీ ఈరోజు రెండు రోజుల్లో మళ్ళీ వచ్చి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేసి అధికారులతో మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకొని అధికారులతోని బడ్జెట్ కూడా ఏ విధంగా తీసుకొచ్చి దాన్ని డ్రైనేజ్ సిస్టమ్ అంతా బాగుంటుందని కూడా మాట్లాడారు. ముఖ్యంగా మంత్రి గారికి గురజాల నియోజకవర్గం ప్రజానీకం తరఫున, అదేవిధంగా పిడుగురాళ్ళ పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరినీ కూడా మేమంతా కోరేది, డయేరియా వచ్చిన ప్రాంతమే కాకుండా మిగతా పట్టణం కానీ లేకపోతే నియోజకవర్గం అంతా కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రైనీ సీజన్ ఇప్పుడు ఒక పక్క దోమలు, ఒక పక్క డ్రైనేజ్ సమస్య, డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ కావటం, ఇవన్నీ కూడా సమస్యలు వచ్చే సీజన్ ఇది. తాగే నీళ్ళు కూడా వాటిని వేడి చేసుకొని కాచుకొని తాగమని చెప్పి కూడా అధికారులు అందరూ కోరుతా ఉన్నారు. మేము కూడా కోరుతా ఉన్నాం. సో ఇప్పుడు సంబంధిత సమస్య పట్ల ఇంకా ఎక్కువగా కూడా దాన్ని శ్రద్ధ తీసుకొని ఎక్కడికక్కడ దాన్ని కంట్రోల్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసే దానికి కూడా అధికారులు మేమంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా గౌరవనీయులు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి మరలా ఈరోజు గురజాలలో వచ్చి మరలా విజిట్ చేశారు. ఇప్పుడు మినిస్టర్ గారు ఆ సంబంధిత సమస్య, దాని పట్ల తీసుకున్న చర్యలు వాటి కూడా మీకు వివరిస్తారు.